వైసీపీలో కొందరు నేతలకు టెన్షన్ మొదలైందా? సోషల్ కాలకేయుల వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత కొందరు ఎస్కేపయ్యారా? పోలీసుల అదుపులో ఉన్నవారు తండ్రీ కొడుకు పేరు చెప్పారా? వారి కోసం పోలీసులు వేట మొదలుపెట్టారా? అంటే అవుననే సమాధానం వస్తోంది. కూటమి ప్రభుత్వం వైసీపీ సోషల్ మీడియా వైపు దృష్టి పెట్టింది. ఈ క్రమంలో పోలీసులు కాలకేయుల గురించి ఆరా తీయటం, వారిని విచారించటం మొదలుపెట్టారు. అదుపులో ఉన్నవారంతా వైసీపీకి జిల్లా స్థాయిలో పనిచేసిన యాక్టివిస్టులు. పోలీసులు తమదైన శైలిలో విచారణ చేపట్టగానే అసలు విషయాలు బయటకు వస్తున్నాయి. పోలీసుల విచారణలో సజ్జల భార్గవ్, అర్జున్ రెడ్డితో పాటు మరో వ్యక్తి నుంచి తమకు ఆదేశాలు వచ్చాయని చెప్పేవారట. వారు ఏది చెబితే తాము అదే చేసేవారమని చెప్పేవారట. ఆ తర్వాత వారి ఫోన్లు చెక్ చేసిన పోలీసులకు అసలు విషయాలు బయటకు వచ్చాయి. రేపో మాపో ఏఐ టెక్నాలజీని వినియోగించి ఫేక్ వీడియోలు తయారు చేయాలనే ఆలోచనకు వారంతా వచ్చినట్టు సమాచారం. వర్రా రవీంద్రారెడ్డి, శ్రీరెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది నోటి వెంట సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి పేర్లు వచ్చాయి. దీంతో పోలీసులు అటువైపు దృష్టి పెట్టారట. ఆ ముగ్గుర్నీ అరెస్ట్ చేసేందుకు ప్రత్యేకంగా పోలీస్ టీములు పనిచేస్తున్నాయట. పేరు పొందిన నాలుగు ఛానళ్లతో పాటు ఐదారు యూట్యూబ్ ఛానళ్ల పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఏ రోజు ఏం జరుగుతుందో వీరి నుంచి సమాచారం వారికి వెళ్లేదని తెలుస్తోంది. కీలకమైన వారిని అరెస్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత ఆయా ఛానళ్లపై దృష్టి సారించాలని ఆలోచన చేస్తారట పోలీసులు. మరోవైపు నటి, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త శ్రీరెడ్డి ఇప్పటికే బయటకు వచ్చి ఓ వీడియోను విడుదల చేసింది. తనను వదిలిపెట్టాలని వేడుకుంది. ఇక పోలీసులు తాము గుర్తించిన వారిని ఒక్కొక్కరిగా అదుపులోకి తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టినందుకు గాను Y C P M P Avinash P A Raghava ఇంటికి చేరుకున్నారు. దీంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. కానీ రాఘవ ఇంట్లో నుండి పరారైనట్టు తెలుస్తోంది. పోలీసులు రాఘవ తండ్రిని ప్రశ్నించగా ఇంట్లో లేడని, వచ్చిన తర్వాత సమాచారమిస్తామని సమాధానమిచ్చారు. ఆయన లాయర్ పోలీసులకు పరిస్థితి వివరించటంతో ఇంటి నుండి వెళ్లిపోయారు. రాఘవ వైఎస్ భారతి, వర్రా రవీంద్రలతో చాటింగ్ చేసినట్టు పోలీసులు గుర్తించినట్టు తెలుస్తోంది. రాఘవను అదుపులోకి తీసుకుంటే ఈ విషయంపై కూడా విచారణ జరుగుతుంది. మరోవైపు పోలీసుల అదుపులో ఉన్న బోరుగడ్డ అనిల్ను కర్నూలుకు తీసుకువచ్చారు. పీటీ వారెంటుపై కర్నూలు తీసుకురాగా చంద్రబాబు, లోకేష్లకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టినందుకు కేసులు నమోదు చేశారు. ఇక వివరంగా చూసుకుంటే వైసీపీ సోషల్ కాలకేయుల్లో ఒకరైన వర్రా రవీందర్ రెడ్డి శుక్రవారం ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. మహబూబ్నగర్ జిల్లాలోని లంబాడ తండాలో ఓ పాడుబడిన ఇంటిలో తలదాచుకున్నాడు. ఆ ఇంట్లో నుంచి ఫేస్బుక్ ఓపెన్ చేయటంతో వెంటనే అలర్ట్ పోలీసులకు వెళ్ళింది. దీంతో అతన్ని వలపన్ని పట్టుకున్నారు. పోలీసులు చుట్టుముట్టిన సమయంలో వర్రా కడ్రాయర్, బనీని మీద ఉన్నాడు. పట్టుబడిన వెంటనే అక్కడే విచారణ చేపట్టారు పోలీసులు. విచారణలో కీలక విషయాలు వెల్లడి కావటంతో పోలీసులు ఖంగుతిన్నారు. దీంతో ఏపీ అంతటా పోలీసులు అలర్టయ్యారు. ఒకరిద్దరు కాదు, వర్రాలాంటి వాళ్ళు దాదాపు ఐదు వందల మంది ఉన్నట్టు తేలింది. వారిపై పోలీసులు ఫోకస్ చేశారు. ఇప్పటికే కొందర్ని అదుపులోకి తీసుకోగా మరికొందర్ని ట్రేస్ చేసే పనిలో పడ్డారు. వారిలో కొందరు మీడియాలో పనిచేస్తున్నట్టు సమాచారం. వారి వివరాలు వెలికితీసే పనిలో నిమగ్నమయ్యారు పోలీసులు. ఇలా సేకరించిన సమాచారంతో శుక్రవారం D G P Dwaraka Tirumalarao, intelligence chief Mahesh Chandra లడ్డాలు ముఖ్యమంత్రి chandrababuతో దాదాపు గంటపాటు భేటీ అయ్యారు. వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల గురించి కీలక సమాచారం వివరించారు. సోషల్ కాలకేయులను విదేశాల నుంచి ఆపరేట్ చేస్తున్నారట. బెంగళూరు, హైదరాబాద్, విజయవాడల నుంచి గ్రామస్థాయి వరకు సమాచారం వెళ్తుందట. సోషల్ కాలకేయులను అరెస్ట్ చేస్తే దళిత మహిళలను రోడ్డెక్కించి నిరసన చేపట్టి ఆ తర్వాత ఆత్మహత్య చేసుకునేలా ప్లాన్ చేసినట్టు తేలిందట. ఇలాంటి వారిని ఉపేక్షించే రాష్ట్రానికి ముప్పు ఉంటుందని ముఖ్యమంత్రి భావించారట. శాంతి భద్రతల విషయంలో రాజీ పడవద్దని, వీలైతే కేంద్రం నుంచి బలగాలు దించాలని ఆలోచన చేస్తోందట కూటమి ప్రభుత్వం. ఈ విషయం తెలియగానే వైసీపీ కాలకేయులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. అందులో ఒకరు శ్రీరెడ్డి. శుక్రవారం సాయంత్రం ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చేసింది. ఆమెలాంటి వాళ్లు వైసీపీలో చాలామంది ఉన్నారని తెలుస్తోంది. రేపో మాపో వారు కూడా బయటకు రావచ్చని సమాచారం. మొన్నటికి మొన్న మీడియా ముందుకొచ్చిన మాజీ సీఎం జగన్ ఈ విషయం తెలిసి అలర్టయ్యారట. కూటమి ప్రభుత్వంతో పాటు పోలీసులను హెచ్చరించడం వెనుక కారణం ఇదేనని అంటున్నారు. పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వారు, రిటైర్మెంటు అయిన అధికారులను సప్త సముద్రాల వెనకున్నా పట్టుకొస్తామని జగన్ వార్నింగ్ ఇవ్వటం వెనుక ఇదే కారణమని పోలీసులు భావిస్తున్నారు. మొత్తానికి వైసీపీ బలం, బలహీనత కేవలం సోషల్ మీడియా అని అర్థమైంది. కాలకేయులను పైనుంచి ముగ్గురు ఆపరేట్ చేస్తున్నట్టు సమాచారం. వారిని రేపో మాపో అరెస్ట్ చేయటం ఖాయమనే వాదన పొలిటికల్ సర్కిల్స్లో బలంగా వినిపిస్తోంది.
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే pawankalyan గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్లి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు, నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే ఇక నుంచి మా నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకుండా లీడర్స్ లీడర్స్కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ, కార్యకర్తల్ని ప్లీజ్ దయచేసి వదిలిపెట్టండి. నేను విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటూ బెండ్ అయ్యి అడుగుతున్నాను, మా కార్యకర్తల్ని వదిలిపెట్టండి అని చెప్పి, ఇంక్లూడింగ్ మీ, నన్ను కూడా క్షమించండి. Thank you.